Hi friends, welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా పల్లెటూరు స్టైల్లో బుడ్చెనుగులు, ఎండు రొయ్యలు, వంకాయ పులుసు అన్నమాట. రాగి ముద్దలో పక్కలో వేసుకొని తింటే అద్దరిపోతుంది. అంతే, నాకు చాలా చాలా ఇష్టము. ఈరోజు మీకు కూడా వీడియో తీసి పెడతా ఉండా. అలానే ఫాస్ట్గా చేసుకుందాం రండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని ఉండదు, దాంతో ఒక కాల్ స్పూన్ ఆవాలు, కాల్ స్పూన్ కన్నా తక్కువ జీలకర్ర వేసుకొని చిటపట్లాడగానే ఐదు ఇంకా ఆరు తెల్లుల్లిపాయలు దంచి వేసుకుంటా ఉన్నాను. దాన్ని కాస్త ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సన్నగా పొడవుగా కట్ చేసేసుకుంటా ఉన్నాను. దాన్ని కాస్త ఇలా బాగా ఫ్రై చేసుకుంటా ఉన్నాను. కొంచెం కరివేపాకు, ఒక మూడు ఇంకా నాలుగు పచ్చిమిరపకాయలు పొడవుగా చీల్చేలా వేసుకొని దాన్ని వేసి బాగా ఇలా కాస్త ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు నేను రాళ్ళు ఉప్పు అయితే ఒక అర్ధం స్పూన్ అయితే వేసుకోను. కాస్త ఇలా మిక్స్ చేసేసుకుని నేను రెండు వంకాయలు అయితే ఇలా పొడవుగా కట్ చేసేసుకుంటా ఉంటా. కాస్త నల్లబడింది. ఊర్లో మా పిన్ని వాళ్ళ తోటని ఇంకా కొట్టుకొచ్చేసిన రెండు వంకాయలు బాగుండదు. చూసేకి నల్లగా ఉంది కానీ చాలా బాగుండింది. తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తీసుకున్నామంటే మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంతో నేను ఒక పెద్ద టొమాటో సన్నగా కట్ చేసేసుకుంటా ఉన్నాను. ఇదేను బాగా ఇలా మగ్గనిస్తాము. టమాటో అంతా బాగా మగ్గిపోయిన తర్వాత నేను దీంతో ఒక ఫుల్ స్పూన్ కారం పొడి, ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకొని కాస్త బాగా ఇలా ఫ్రై చేసుకుంటా ఉన్నాను. నేను దీంతో ఒక చిన్న నింపండు సైజు చింతపండు అయితే తీసి గుజ్జు తీసి పెట్టుకున్నా, దాన్ని దీంతో వేసేసుకుంటా ఉన్నాను. చింతపండు ఒక ఐదు నిమిషాలు కాగానే ఇప్పుడు మనము బుడ్డు శనగలు, నేను ఇక్కడైతే కాల్ కేజీ బుడ్డు శనగలు అయితే ఆరు విజిల్ పెట్టి తీసుకో ఉన్నాను. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి దాంతో కొంచెం అయితే పక్క తీసి పెట్టుకో ఉన్నాను. ఇలా స్మాష్ చేసి దాంతో పోసుకున్నామంటే మనకి పులుసు బాగా కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. నేను ఇంకొంచెం వాటర్ అయితే పోసేసి బాగా దీన్ని ఒక పది నిమిషాలు స్లోగా మూసి పెట్టేస్తాను. పక్కలో రాగి సంగటి కూడా ఉడుకుతూ ఉండాలి. ఇక్కడ నేను ఇక్కడ రొయ్యలు అయితే నూరు గ్రామ్ అయితే తీసుకో ఉన్నాను. ఎండు రొయ్యలు, పొట్టు రొయ్యలు అంటాం కదా, అది కాస్త అలా ఫ్రై చేసేసి నీళ్ళు వేసేసినామంటే ఆ గలీజంతా దాంతో ఉండే మన్నంతా వచ్చేస్తుంది. రెండు నిమిషాలు అయినాక ఆ రొయ్యలు బాగా పిండి ఇలా ఎత్తి దీంతో వేసేసుకొని ఇప్పుడు దీన్ని వేసిన తర్వాత మళ్ళీ మనం ఒక ఐదు ఇంకా పది నిమిషాలు పెట్టి ఎత్తుకున్నామంటే అబ్బో సూపర్గా ఉంటుంది. ఇంకా లొట్లే ఇంటిల్లి పాది ఊరికల్లా తిన్నోళ్ళకైతే దీని టేస్ట్ అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. మీరు ఎప్పుడన్నా తినింటే నాకు కామెంట్లు అయితే చెప్పండి. మా ఊర్లో తోట పని చేసేటప్పుడు రాగి ముద్ర ఇలానే తెచ్చేవాళ్ళు. సో అలా సంటలో మేము బొక్క పెట్టేసి దాంతో పులుసు ఇలా పోసుకొని తినేవాళ్ళము. చాలా బాగుంటుంది అనమాట ఆ చేనులో కూర్చొని తినేదానికి. అలానే ఇది వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.